గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాదిరిగా రైతు భరోసా ఉండబోదు. ఇది మంత్రుల బృందం తాజాగా ఇచ్చిన స్పష్టత. ఉమ్మడి కరీంనగర్లో నిర్వహించిన సమావేశంలో రైతుల అభిప్రాయాలు సేకరించిన సబ్ కమిటీ అందరి సూచనలతోనే ఈ పథకంపై విధి విధానాలు రూపొందిస్తామని తెలిపింది.
రైతు భరోసాపై రైతుల అభిప్రాయ సేకరణ కోసం తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ వరుస సమావేశాలు కొనసాగుతున్నాయి. కరీంనగర్లో పర్యటించిన మంత్రుల బృందం ఉమ్మడి జిల్లా రైతులు, రైతుల సంఘాల నేతలతో సమావేశమైంది. రైతుల అభిప్రాయం ప్రకారమే రైతు భరోసాపై నిర్ణయం తీసుకుంటామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రుణమాఫీపై ఆరోపణలు చేస్తున్న బీఆర్ఎస్కు భవిష్యత్తులో ప్రతిపక్ష హోదా కూడా రాదని జోస్యం చెప్పారు. భవిష్యత్తులోనూ రైతుల ఆకాంక్షలకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాలుంటాయన్నారు.
ఐదు ఎకరాలను, పది ఎకరాలను, ఇరవై ఎకరాలను, వంద ఎకరాలను మేమేమీ చెప్పట్లా. కులాలు ప్రాంతాలకు అతీతంగా పార్టీ ఏదైనా నిజమైన రైతుకిద్దామా అనేది ఒక్కసారి ఆలోచించి మీ అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఈ వేదిక మీద ఉన్న కేబినెట్ మంత్రులను కానీ నిర్ణయం తీసుకోవాలని మీలో చర్చ పెట్టడం జరుగుతుంది.
రైతులంతా రాతపూర్వకంగా కూడా ప్రభుత్వానికి రైతు భరోసాపై సూచనలు చేయాలన్నారు మంత్రి తుమ్మల. త్వరలో జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో అవసరమైతే ఒక రోజంతా రైతుల అభిప్రాయాలపై చర్చిస్తామని చెప్పారు.
రైతు భరోసాకు సంబంధించి మాకు ఇవ్వగలిగినా ఏ రకంగా పండించే రైతుకి వెళ్ళాలో, ఏ రకంగా చేస్తే బాగుంటుందో మీరు రాతపూర్వకంగా కూడా పంపించండి. రేపు ఇరవై మూడో తారీఖున అవసరమైతే ఒక రోజు శాసనసభ మొత్తాన్ని కూడా రైతు భరోసాకే వాడి రైతు భరోసా మీద శాసనసభ్యుల అభిప్రాయం తీసుకోవాలని. అందుకని దయచేసి శాసనసభ్యులు అర్థం చేసుకోవాలి.
రైతు భరోసాపై జరుగుతున్న అభిప్రాయ సేకరణ సమావేశాల్లో బీఆర్ఎస్ నేతలు కూడా పాల్గొనాలి అన్నారు మంత్రి శ్రీధర్బాబు. తమ ప్రభుత్వం బ్రాడ్ మైండెడ్గా పనిచేస్తుందని చెప్పారు.
నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, టీఆర్ఎస్ కానీ బీజేపీకి సంబంధించి కానీ రైతుల పట్ల మీకు ఏ పట్ల అభిమానం ఉన్నా, ప్రేమ ఉన్నా ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడే రెండు విషయాలు చెప్తే బాగుంటా ఉండే.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వివిధ ప్రాంతాల నుంచి రైతులు, రైతు సంఘాల నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ అభిప్రాయాలు తెలియజేశారు.